మీరు పాల్గొనాలి, మహిళలు ముందుకెళ్ళాలి. వాళ్ళ ఒక పది రూపాయలు వాళ్ళ చేత్తో వాళ్ళు సంపాదించుకుని ఎవరు అడగకుండా వాళ్ళు వాళ్ళ కోసం ఖర్చు పెట్టాలని మా ట్రస్ట్ ntr మెమోరియల్ ట్రస్ట్. అట్లానే మా ఆడబిడ్డలకి టైలరింగ్ కానీ, చికెన్ కర్రీ వర్క్ కానీ, బ్యాంగిల్స్ ఎట్లా చేయాలి, ఇప్పుడు బ్యూటీ సెషన్ కానీ, మగ్గం, అట్లా మేము కూడా ఏది అవసరం ఆడవాళ్ళకి మహిళలకి అది ఆలోచించి మేము ఇట్లాంటి కోర్సెస్ తీసుకొస్తున్నాం. అట్లాంటి వాటిల్లో మీరు కూడా ఆలోచించి మన కోసం మహిళలకి ఫ్రీ బస్ అనేది తీసుకొచ్చారు. ఇప్పుడు పొద్దున పూట కూడా నేను దాంట్లో ఎక్కాను. మీకు ఒకటి చెప్పాలి, ముందర దానికంటే ముందర ఇప్పుడు ఆ ఫ్రీ బస్ అనేది ఇచ్చారు, అది మీరు దుర్వినియోగం చేసుకోకూడదు, మీ అవసరం కోసం మీరు వాడుకోవాలి. అట్లానే ఇవాళ నేను ఆ బస్సులో వస్తా ఉంటే మా కండక్టర్ లేడీ దమయంతి, నాకు చాలా ఇష్టపడ్డాను ఆ అమ్మాయి. మేడం మీదేది మీ ఆధార్ కార్డు, మీ ఆధార్ కార్డు లేకపోతే మీరు వెళ్ళటానికి వీలు లేదని చెప్పింది. నేను అన్నా, నా దగ్గర ఆధార్ కార్డు లేదమ్మా, నా ఫోన్లో ఉంది, ఇంట్లో పెట్టొచ్చాను నా ఫోన్ అంటే. మరి ఇప్పుడు ఎట్లా మేడం, కుదరదు, ఎట్లా మీరు మిమ్మల్ని ఎట్లా తీసుకెళ్తానని. అది నేను మెచ్చుకుంటున్నాను. అది సీఎం భార్య కానీ ఎవరైనా అయినా పర్వాలేదు, నిలదీసింది చూడండి, అది డిసిప్లిన్ అంటే అది. మనం ఒక పని పడితే ఎవరైనా మీ కళ్ళకు కనపడకూడదు, అట్లానే మనం ముందుకెళ్ళగలం. అట్లానే చంద్రన్న సూపర్ సిక్స్ అనేది ప్రజల కోసం ఆయన తీసుకొచ్చారు. ఇప్పుడు వరకు ఆ సూపర్ సిక్స్ అన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. మీరేమంటారమ్మా, మీకు అన్ని అందినాయా? ఏమన్నా క్వశ్చన్స్ ఉందా మీరు అడగటానికి, మీకు అందలేదా? పెన్షన్స్ కూడా ఆయన ఇక్కడ ఇస్తున్నారు. నూట తొంభై ఐదు మందికి ఎనిమిది పాయింట్ ఇరవై లక్షలు ఖర్చు పెట్టి మీ గ్రామానికి ఇస్తున్నారు. అట్లానే ఎన్టీ